రేపటి నుంచి అయితే
హిందువుల పరంపరలో ఒక ముఖ్యమైన పండుగగా భావించే నవరాత్రులు కూడా మొదలవుతున్నాయి.
అయితే ఆధ్యాత్మికంగా శక్తి యొక్క ఈ తొమ్మిది రూపాలు ఎలా ఉంటాయంటే, వాళ్ళవి ఉపయోగిత అంటే ఏంటి? ఉదాహరణకి శివశక్తి అంటాం కదా, వాళ్ళిద్దరినీ మనం ఒకటే అని చెబుతాం. అప్పుడు ఈ తొమ్మిది వేర్వేరు రూపాలు ఏం సూచిస్తున్నాయి? వీటి ప్రాముఖ్యత ఏమిటి? మరియు ఏమీ సూచిస్తున్నాయి? ఎప్పుడైనా మనం చూస్తాము, ఎవరు శైలపుత్రి అమ్మవారు, ఎవరు బ్రహ్మచారిణి అమ్మవారు, ఎవరి చేతిలో కమండలం ఉంటుంది, ఎవరి చేతిలో జపమాల మాత్రమే ఉంటుంది. మరొక వైపు కాత్యాయనిని చూస్తే అదే అమ్మవారు దుష్టులను సంహరించేవారు కూడా. అయితే ఇవి వేర్వేరు రూపాలేనా, లేక మనలోని వేర్వేరు ముఖాల ప్రతిబింబాలేనా? అప్పుడు నవరాత్రి పండుగకు మనకు ఏమి ప్రాముఖ్యత ఉంది? దానిని మన రోజువారీ జీవితానికి ఎలా అన్వయించుకోవాలి?
మొదటి విషయం ఏంటంటే తొమ్మిదిని నిజంగా తొమ్మిదిగా భావించకూడదు. తొమ్మిది అనే సంఖ్యగా ఉంది. తొమ్మిది అర్థం ఒక్కటి కాదు. తొమ్మిది అంటే రెండు కూడా కాదు. తొమ్మిది అంటే మూడు కూడా కాదు. తొమ్మిది అంటే
చాలా చాలా శివుల యొక్క శక్తి. ఎన్ని అన్ని అనంత రూపాల్లో వ్యక్తమవ్వగలదో అవన్నీ అవుతుంది. బ్రహ్మచారిణి మహాగౌరి ఉంది. ఆమె క్షామించేరిగా ఉంది, కానీ నీవు కాత్యాయని అన్నావు. ఇక్కడ చంద్రఘంట ఉంది, స్కందమాత ఉంది, సంహారం చేసేవారు. తాను సృష్టించగలదు, తను నాశనం కూడా చేయగలదు. అన్ని రకాల కర్మలు. శివుడి శక్తి అంటే సత్యం యొక్క శక్తితోనే అన్నీ సాధ్యమవుతాయి. అన్ని రకాల కర్మలు సాధ్యమైనప్పుడు ఏ కర్మ చేయాలి? ఆ పని చేయాలి. దాని మధ్యంలో శివుడు కూర్చున్నట్లయితే మీ కర్మ యొక్క కేంద్రంలో శివుడు ఉన్నంత వరకు మీరు చేసే ప్రతి కర్మ శుభమే అవుతుంది, సమ్యకమే అవుతుంది.
మరియు నవరాత్రి మనకి చెబుతుంది, కర్మం ఎలా ఉందో, దాని రూపం ఏంటో, రంగు ఏమిటో, పేరు ఏమిటో, ఆకారం ఎలా ఉందో అన్నదానిని పట్టించుకోకూడదు. ఈ లోకంలో ఏముంది, ఎలా ఉంది? శక్తి మహాగౌరి రూపంలో మీ ముందుకు వచ్చింది. అప్పుడు నీకు అనిపిస్తుంది మమతతో నిండిన తల్లి శక్తిగా కాళీ రూపంలో నీ ముందు ప్రత్యక్షమైతే నీవు వణికిపోతావు, గజగజలాడిపోతావు, ఇప్పుడే సంహారం జరుగుతుందనుకుంటావు. అదే పరిస్థితి మంచిగా సరిగ్గా చేసిన కర్మలకు ఉంటుంది. సరైన కర్మ కొన్నిసార్లు కుడివైపు వెళ్తుంది, మరికొన్నిసార్లు ఎడమవైపు కూడా వెళ్తుంది. అది కొన్నిసార్లు జన్మని ఇస్తుంది, మరికొన్నిసార్లు మరణాన్ని ఇస్తుంది. కొన్నిసార్లు పని మేరుగా సాగుతుంది, ఇంకొన్నిసార్లు తలకిందులుగా పోతుంది. అందుకే పని ఎలా జరుగుతోంది అన్నదానిపై పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పనిని గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్లంతా పనుల వెనక ఉన్న లోతైన అర్థాన్ని చూడలేని వాళ్లే. నీవు చూస్తే చూసేది ఏంటంటే ఆ పనికి వెనక ఉన్న కర్త ఎవరో చూడాలి. శక్తి వెనక నిజమైన కర్తగా ఉన్నవాడు శివుడు. కాబట్టి నీవు చూసుకోవాల్సిందేంటంటే నీ పనిని, ఆలోచనలు, నీ జీవితం మొత్తం శివత్వం అనే కేంద్రం నుండి వస్తున్నాయా లేదా అనేది. అస్తిత్వంలోను జీవితంలోనూ ఎంతెంత వైవిధ్యాలు సాధ్యమవుతాయో అంతకని అందరి యొక్క ప్రతీకనే నవరాత్రి. ఏదైనా విధత చెడ్డది కాదు, ఏదైనా విధత మంచిది కాదు. జీవితంలో కూడా ఏ ప్రత్యేకమైన కర్మం పాపం అనిపించదు, అలాగే ఏ ప్రత్యేకమైన కర్మం పుణ్యం కూడా అనిపించదు. సరైనది తప్పు, మంచిది చెడ్డది పాపం పుణ్యం అన్నవాటికి నిర్ణయం తీసేది ఒక్కటే విషయం. మీ కర్మ శివుని నుండి వచ్చిందా లేదా, అది సత్యం నుండి ఉద్భవించిందా లేదా. మీ కర్మం, మీ జీవితం నిజం నుండి పుట్టకపోతే అది ఇంకెక్కడి నుంచి నడుస్తోంది? సత్యం ఆధారంగా కాకపోతే అబద్ధం ఆధారంగా నడుస్తోంది. అబద్ధమంటే ఏమిటి? భయం, అసహనం, లోభం, భయాందోళన, ఈర్ష్య, అయోమయం.
ఇది చూడాలి. ఇదే నవరాత్రుల సందేశం. మన జీవితం ఏ ఆధారంపై సాగుతోంది అన్నది.
కర్మ కాదు, బయట విషయాలు కావు, రూపం రంగు హంగులు కావు, మర్మం ఆధారం. నీవు ఏ ఆధారంపై జీవిస్తున్నావో అది ముఖ్యం. శివుడు అనే ఆధారంపై జీవిస్తున్నావా, లేక శవం అనే ఆధారంపైన? సత్యం ఆధారంగా జీవిస్తున్నావా, లేక భ్రమలు మోహాల మీదనా? మరింత తీసుకుంటున్నావు, ఇదే జీవితం గడుపుతున్నావు.
కాబట్టి శివరాత్రి మనం జరుపుకుంటున్నప్పుడు, దేవతల ఆరాధన చేస్తున్న సమయంలో ఇది ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. శక్తి అనేది వేరేది కాదు, అది శివుడి సాకార రూపమే. శివుడి యొక్క సాకార రూపాలు అంతులేనివిగా ఉండొచ్చు. అవన్నీ అందమైనవే, ఎందుకంటే అవి శివునికి చెందినవే. శివునిది అయితే ఎంత భయంకరమైన రూపమైనా కూడా మనసుకు హాయిగా ఉంటుంది, పూజించదగినది, పవిత్రమైనది. కానీ అది శివునిది కాకపోతే ఎంత అందమైనదైనా, ఎంత ఆకర్షణీయమైనదైనా ఆకారాన్ని చూసి నిర్ణయం తీసుకోకూడదు. ఆకారాలు ఎన్నో రకాలుగా ఉండొచ్చు. అసలు సారాన్ని, కేంద్ర బిందువుని చూడాలి. ఆ మర్మం సరిగ్గా ఉంటే అన్ని రూపాలు పూజనీయం. ప్రతి రూపాన్ని ఉత్సవంలా జరుపుకోవచ్చు. ఇదే యజ్ఞం.
పండిట్ జీ నవరాత్రికి సంబంధించిన మరో కథను కూడా చెబుతారు. శక్తి యొక్క తొమ్మిదవ రూపమైన సిద్ధిరాత్రి గురించి చెబుతారు. అందులో చెబుతారు, శివుడు ఆది పరాశక్తి అయిన శక్తి యొక్క అవ్యక్త రూపాన్ని ఉపాసన చేశాడు. దాని తరువాత ఆమె ఒక వ్యక్త రూపాన్ని తీసుకుంది మరియు ఆ శక్తి యొక్క తొమ్మిదవ రూపంలో ప్రత్యక్షమైంది. ఇప్పుడే మీరు చెప్పినట్టు మన కర్మలకు ఆధారాన్ని శక్తి ద్వారా చూచి శక్తి ద్వారా శివుని వైపు ప్రయాణించాలి అని చెప్పారు. అయితే ఈ కథలో శివుడు స్వయంగా శక్తిని ఉపాసన చేస్తున్నాడు. ఈ కథను ఎలా అర్థం చేసుకోవాలి?
అన్నీ సాధ్యమే.
దీనిని అలానే అర్థం చేసుకోండి.
నేను చెప్పినప్పుడు కర్మ డాట్ జీవితం ఆలోచనలు అని.
ప్రపంచం వాళ్ళ రూపురంగును చూడవద్దు. నేరుగా కేంద్రంపై దృష్టి పెట్టు.
అయితే రూపం, రంగు, కర్మలు, సంఘటనలు ఎలా ఉన్నా పర్వాలేదు. నీకు చెబుతున్నప్పుడు శివుడిని ఉపాసిస్తున్నాడు అని అంటున్నావు. కథలో కూడా శివుడు ఉపాసన చేస్తున్నాడని చెబుతుంది. కాని శివుడు ఎప్పుడూ ఉపాసన చేయలేడు. శివుడు అంటే అద్వైత బ్రహ్మం. ఆయన ఎవరి ఉపాసన చేస్తారు? కాబట్టి ఈ ఉపాసన కథ కూడా అదే చెబుతోంది. శివత్వం మనసులో కేంద్రంగా ఉంటే అప్పుడు ఇలాంటి ఉపాసన కూడా పవిత్రమే అవుతుంది. శివుడి గురించి ఒక మిథ్య ఒక కథను సృష్టించుకోండి. అందులో శివుడు ఈ ప్రపంచాన్ని పూజిస్తున్నట్టు చూపించండి. శివుడు ప్రార్థన చేస్తున్నవాడిగా కనిపించేలా. ఎక్కడైనా శివుడు ఏదైనా చేస్తున్నట్టు కనిపిస్తే అక్కడ శివుడు కర్తగా మారితే అర్థం చేసుకోండి, అది శక్తి గురించిన విషయమే. శివుడు అసలు కర్త కాదు. ఆయన ఉనికి మాత్రమే ఉంది, స్థిరమైన ఉనికి. ఆయనకు రూపం లేదు, రంగు లేదు, ఆకారం లేదు.
పిల్లలు, మన కళ్ళకి రూపం, రంగు, ఆకారం మాత్రమే కనిపిస్తాయి.
అందుకే ఈ మొత్తం సృష్టిలో శివుని వ్యక్త రూపం అంటే శక్తి ప్రవాహం, కదులుతున్న వస్తువులు, ఇవి అన్నింట్లో ఉన్న శివత్వాన్ని చూపించటానికి మనం శక్తి అనే పేరును ఉపయోగిస్తాం. ప్రపంచంలో ఎన్నో రకాల వైవిధ్యాలు ఉంటాయి కాబట్టి పరిస్థితిని బట్టి, కాలాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఆ శక్తికి కూడా మనం వేరే వేరే పేర్లు పెడతాం. ప్రపంచానికి మాధ్యమం దొరకలేదు, మాధ్యమమే ఎన్నుకుంది శివత్వానికి వ్యక్తీకరణ ఇవ్వాలని. నువ్వే ఈ ఎంపిక చేస్తావు శివత్వాన్ని వ్యక్తపరచాలని. సాధారణంగా మన ఎంపిక ఏముంటుంది అంటే మన లోపల ఉన్న చెత్త, అహంకారం, కోపం లాంటి వాటినే మనం బయటకు చూపిస్తూ ఉంటాం. అయితే అప్పుడప్పుడు అహంకారమే శివుణ్ణి ఎంచుకుంటుంది.
అప్పుడు ఆ అహంకారం శివునిలో లీనమైపోతుంది. శివునిలో లీనమైన తర్వాత శివుడే ఆ మాధ్యమం ద్వారా వ్యక్తమవుతాడు, పని చేస్తాడు. ఇలా చెప్పచ్చు, అహంకారం శివుని ఎంచుకుంటే అది శక్తి అయిపోతుంది. శక్తి అనే పేరు ఎవరిది? అది ఎవడు శివుని ఎంచుకున్నాడో వాడిదే, శివుడు కాదు. మీరు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రపంచం నడుస్తుంటే నడవాలి, బూడిదవుతుంటే బూడిద కావాలి.
శివుడికి ఎలాంటి ఆతురత లేదు.
అవును, నీవు శాంతిని కోరుకుంటే శివుడిని ఎంచుకుంటావు. అవసరం నీదే.
ఎంచుకోకపోతే నీవే ఇబ్బందుల్లో పడిపోతావు. నీకోసం శివుడిని ఎంచుకోండి.